Om

అందరు కూడా ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు మా మా పోలీస్ శాఖ తరఫున అదేవిధంగా ఇంటి మంచి కార్యక్రమాన్ని మన ఎడపల్లి మండల పరిధిలో నిర్వహిస్తున్నందుకు స్థానిక ఉద్యోగ సంస్థల అధిపతి అయినటువంటి రాజలింగం సార్ గారు నిన్న రావడం జరిగింది మా పిఎస్కి వచ్చి చేస్తున్నాం చేస్తుంటారా అంటే వెంటనే ప్రకృతికి సంబంధించింది అదేవిధంగా ఎటువంటి ప్రొద్యూషన్ లేదు కాబట్టి మేము కూడా వెంటనే అంగీకారం తెలియజేయడం జరిగింది దీన్ని స్ఫూర్తిగా తీసుకొని మండలంలోనే కాదు వివిధ ప్రాంతాల్లో కూడా అందరూ పర్యావరణాన్ని పరిరక్షిస్తారని చెప్పేసి మా యొక్క విజ్ఞప్తి మరియు ఆశ ఈ ఈ విగ్రహ డిస్ట్రిబ్యూషన్కి ఇంతమంది పబ్లిక్ రావడము మాకు సంతోషాన్ని కలిగేస్తుంది అదేవిధంగా ఈ విగ్రహాలను ప్రత్యేకత గురించి సార్ చెప్పారు సార్ చెప్పడం జరిగింది అదేవిధంగా పిఓపి వల్ల జరిగేటువంటి అనర్థాలు మనం చూస్తూనే ఉన్నాము ఈ చెరువుల్లో పిఓపి విగ్రహాలను నిమజ్జనం చేయడం ద్వారా అక్కడ ఉన్నటువంటి జలచరాలు ఏవైతే ఉంటాయో అవి చనిపోవడం లేకపోతే వేరే విధంగా నాశనం జరగడం జరుగుతుంది కాబట్టి ఈ మట్టి విగ్రహాలను అందరూ ఎంకరేజ్ చేస్తారని చెప్పేసి మా యొక్క విజ్ఞప్తి ఈ అంకిత భావన అనేది ఇక్కడే కాకుండా ప్రజల్లో చైతన్యం అనేది అంతటా రావాలనే ఉద్దేశంతో సదుద్దేశంతో మన ఎడపల్లి మండల వాస్తవ్యులు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం అదేవిధంగా నిష్మూర్తి చేయడం ఫ్రీ ఆఫ్ కాస్ట్లో అందరికీ కూడా మంచి సందేశాన్ని వీళ్ళు తెలియజేస్తున్నారు కాబట్టి మమ్మల్ని కూడా ఇందులో భాగస్వామ్యం ధన్యవాదాలు సార్ మీ అందరికీ కూడా మరొకసారి వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని మొదట ఇక్కడ ప్రగతి స్కూల్ అని స్థాపించండి మీ అందరు తెలుసు వేల మంది చదువుకున్న వాళ్ళందరూ కూడా తర్వాత ఇరవై ఎన్ని సంవత్సరాలు నడిపి కొన్ని కారణాల వల్ల అక్కడ చెట్ల మీద కోతులు రావడం వల్ల తర్వాత ప్రభుత్వానికి పోటీ కాదని చెప్పి దాన్ని గుర్తి జరిగింది రెండు వేల పన్నెండు నుంచి మేము రకరకాల కార్యక్రమాలు చేస్తున్నాం ఇక్కడ అక్కడ అంతమంది స్కూల్ వరకే పరిమితమైంది రెండు వేల పన్నెండు నుంచి చాలా చోట్ల బెంచీ వేసిన సిమెంట్ బెంచీలు మీరు చూస్తుంటారు ఎక్కడెక్కడ రోడ్ల పక్కన దేవాలయాలు హాస్పిటల్లో పోలీస్ స్టేషన్లో కూడా ఎమ్ఆర్ఓఎస్ కూడా మన మనం సిమెంట్ బెంచీలు ఉన్నాయి అదేవిధంగా ఇక్కడ హై స్కూల్ పిల్లలకు ఇబ్బంది అవుతుంది కాబట్టి రోడ్డు మీద నిలబడుతున్నారు కాబట్టి వాళ్ళ కోసం అక్కడ ఒక చిన్న బస్ స్టాప్ కూడా కట్టించారు తెలిసింది చాలా అందరూ చూసే ఉంటారు ప్రతి సంవత్సరం స్కూల్ పిల్లలకు మూడు స్కూళ్ళ పిల్లలకు ప్రజలు ఇచ్చేవాళ్ళం మా సగం నుంచి అదేవిధంగా టెన్త్ క్లాస్ మెల్లి స్టూడెంట్స్ కూడా ఇచ్చేవాళ్ళం కరోనా వచ్చే నుంచి కొంచెం అవన్నీ ఆగిపోయినాయి అదేవిధంగా మేము చేసిన కార్యక్రమాలు ఇతర కార్యక్రమాలు అయితే కరోనా వారికి ఒక పెద్ద సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది అందులో డాక్టర్లకు తర్వాత నర్సులకు యూనివాల్ టీచర్లకు పోలీసులకు గ్రామ పంచాయతీ స్టాఫ్ అందరికీ కూడా సన్మానం చేయడం జరిగింది అది చాలా పెద్ద ఎత్తున జరపబడింది అదేవిధంగా ఈ వెనపతుల కార్యక్రమం రెండు వేల పదమూడు నుంచి సంవత్సరం కూడా చెప్పాను మూడు సంవత్సరాలు నా సొంత ఇచ్చాను ఇక్కడ మా ఉండేది కాబట్టి తర్వాత మూడు సంవత్సరాలు లైసన కలుపుకొని ఇప్పుడు ఆరు సంవత్సరాలుగా స్థానిక ఉద్యోగుల సభ్యుల సహకారంతో వారిచ్చే ఎంతో కొంత అమౌంట్తో వచ్చినన్ని మట్టి వినాయకుని తీసుకొచ్చి పంచడం జరుగుతుంది ఇది ముఖ్యంగా ప్రజల్లో అవేర్నెస్ రావడానికి అంటే ప్రకృతి పర్యావరణాన్ని కాపాడు పర్యావరణం అంటే గాలి నీరు భూమి శుద్ధ కాలుష్యం ఈ నాలుగు కాలుష్యాలపై జరిగింది పాఠాలు చెప్పడం జరిగింది ఈ మట్టి గణపతిలో ఎందుకు వాడాలి అంటే నీటి కాలుష్యం జరుగుతుంది ప్రస్తుతం పారిస్తూ విగ్రహాలు వాడడం అదే మట్టి అయితే కాబట్టి ఆ విధంగా మనం నీటి కాలుష్యం నుంచి వాయు కాలుష్యం నుంచి మట్టి కాలుష్యాల నుంచి రక్షణ పొందుతాం కాబట్టి మేము ఈ పదమూడు సంవత్సరాల నుంచి కూడా పన్నెండు సంవత్సరాల్లో ఇక్కడ హాస్పిటల్ జరుగుతుంది అయితే సైన్య కాలుష్యం తీసేసాము మాకు ఇక్కడ వెటనరీ హాస్పిటల్ యువతల ఒక ది ఇవ్వడం జరిగింది గ్రామ పంచాయతీ వారు మా కోసం అయితే అది కొంచెం కరెంట్ లేకపోవడం కొంచెం ఇంకోటి ఇటు గేట్ లేకపోవడం కారణంగా మీ అందరికీ తెలియాలి మరి పాత్ర పరిచయం ఉన్న వాళ్ళందరూ ఇక్కడికి వస్తారు కాబట్టి ఈసారి ఇక్కడే జరిపి తర్వాత మీకు తెలియజేయాలంటే వచ్చే సంవత్సరం నుంచి అక్కడే ఇస్తామని చెప్పడానికే ఈసారి ఖచ్చితంగా ఇక్కడే నిర్వహించడం బాగుంటుందని శంకరబాబు గారిని అడిగి ఈ రెండు రోజుల కోసం మనం గది తీసుకున్నాం ఈరోజుతో మనం కంపెనీ పూర్తి అయిపోతుంది మరి మేము అనేక కార్యక్రమాలు చేస్తున్నాం ఇంకా అనేక కార్యక్రమాలు చేయవలసింది మా చాలా కార్యక్రమాలు చేయాలని దృష్టి చేసుకుంటున్నాం అదేవిధంగా జర్నలిస్ట్గా ఎవరికి ఎవరు చేయలేదు వాళ్ళందరూ కూడా సన్మాన కార్యక్రమాలు ఏర్పాటు చేయాలని అదేవిధంగా అవేర్నెస్ పది పన్నెండు రకాల అవేర్నెస్ పెట్టి వాటిని మళ్ళీ అన్ని పేపర్లో పంపుతూ అందరికీ అవేర్నెస్ పెట్టే కార్యక్రమాలు చేయాలని కూడా అనుకుంటున్నాం మరి ఎస్ఐసార్ గారిని రమ్మంటే సారు నేను కూడా డొనేషన్ ఇస్తానన్నారు కానీ ఇప్పుడు చివరిలో మేము యాభై అడిగేసరికి పచ్చి ఇచ్చాను అందులో పది పదిహేను దాకా చెడిపోతే మా ఇంటి దగ్గర పెట్టి ఎండ పెట్టి పెట్టి ఫ్యాన్ పెట్టి అన్ని బాధలు పడి ముందుగానే అనుకుంటే ఎవరైనా అంటే మా సభ్యులు మరి ప్రజాప్రతినిధుల భాగస్వామి కూడా చేయమని అని పోయిన సంవత్సరం వీళ్ళందరినీ పిలిచినప్పుడు వచ్చారు కానీ ఎవరు సపోర్ట్ చేయలేదు నా ఉద్దేశం ఏంటంటే ఎల్ఐ గారింట్లో ఒక వంద ఆకలసీని ఇంట్లో వంద ఎన్పీపీసీలు అలా ఒక వంద ఎక్కడికి వెళ్తే అక్కడ పంచితే ఇక్కడ రద్దీ తగ్గుతుంది అప్పుడు పొద్దున్న లేచి చేయడం మనకు వస్తున్నాం మరి లైఫ్లో కూడా ఒక యాభై మాత్రం మీద బోధపడలేదు మరి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడంలో మాకు టైం ఇచ్చి శాంతి భద్రతల సమస్య లే కారణంగా మరి ఎంతో విలువైన సమయాన్ని ఇచ్చినటువంటి మా ఎస్ఐ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ సార్ కూడా మరి ఈ చదువుకున్నవాడు తర్వాత అవగాహన